So hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్నూలు మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాము. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనమైతే వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే ఆరు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే పంతొమ్మిది క్వింటల్ వచ్చిన మార్కెట్కు. కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఏడు రూపాయలు మరియు మధ్యస్థ ధర ఏడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా పూల విత్తనాలు అయితే లాట్స్ అయితే ఒకటి రావడం జరిగింది. క్వింటల్ అయితే నాలుగు క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర పదిహేను వందల పది రూపాయలు మరియు మధ్యస్థ ధర పదిహేను వందల పది రూపాయలు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా పదిహేను వందల పది రూపాయలు ఉన్నది పూల విత్తనాలు. ఆమోదాలు చూసుకుంటే ఇరవై ఆరు లాట్స్ రావడం జరిగింది. నూట యాభై క్వింటల్ వచ్చిన మార్కెట్కు. కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా మధ్యస్థ ధర ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది, క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే ఐదు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా వాములు అయితే ఏమీ రాలేదు మరియు వాము పొట్టు కూడా రాలేదు. మొక్కజొన్నలు అయితే కనిష్టంగా వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. మధ్యస్థ ధర పదిహేడు వందల పదహారు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా పదిహేడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు అయితే కనిష్ట ధర నాలుగు వేల ఒక వంద డెబ్బై ఆరు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఉన్నది. కందులు వడకలు చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా రెండు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు ఉన్నది. శనగలు చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల అరవై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఐదు వేల అరవై రూపాయలు ఉన్నది. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వందల అరవై ఒక్క రూపాయి మరియు క్వింటల్ గరిష్టంగా పదకొండు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి ఎరుపు చూసుకుంటే కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉన్నది. మిర్చి తేజ చూసుకుంటే కనిష్ట ధర పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు. అదేవిధంగా మధ్యస్థ ధర పద్నాలుగు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. క్వింటల్ గరిష్టంగా మిర్చి తేజ అయితే పద్నాలుగు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి తాలు చూసుకుంటే కనిష్టంగా మూడు వేల తొంభై తొమ్మిది, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా పది వేల రెండు వందల ఆరు రూపాయలు ఉన్నది. సో మినుములు చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల తొమ్మిది రూపాయలకు ఉన్నది. సోయాబీన్ అయితే కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలు ఉన్నది. సజ్జలు అయితే పద్నా పదిహేడు వందల డెబ్బై ఒక రూపాయలు. సో ఇవండి ఈ రోజున మార్కెట్లోని అన్ని రకాల పంటల ధర తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.